హలో నమస్తే, నేను journalist ynr. జగన్మోహన్ రెడ్డి కేంద్రంలో ఎవరి వైపు? కేంద్రంలో ఎన్డీఏ వైపా, ఎన్డీ కూటమి వైపా, ఎటువైపు అనే చర్చ ఉంది. ఆయన రెండు కూటమిలకి సమదూరాన్ని మెయింటైన్ చేస్తూ వస్తున్నాం, ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాల కోసం ఏ కూటమికైనా మద్దతు ఇస్తామంటూ చాలా కాలంగా చెప్తూ వస్తున్నారు. అయితే ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ ఎన్డీఏ కూటమి వర్సెస్ జగన్మోహన్ రెడ్డి వార్ జరిగిన నేపథ్యంలో, ఎన్డీఏ కూటమి ఘన విజయం నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్ వైపు వెళ్తారు అంటూ ప్రచారం జరుగుతూ వచ్చింది. సో ఎన్నిక అక్కడ పార్లమెంట్లో బిల్స్, పార్లమెంట్లో సందర్భం వచ్చినప్పుడు ఆయన ఎటు వెళ్తారు ఏంటి అనే దానిపైన ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఇలాంటి వార్తలు వస్తూ ఉన్న నేపథ్యంలో స్పీకర్ ఎన్నిక దానికి వేదిక అయింది. స్పీకర్ ఎన్నిక సందర్భంగా భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకత్వం జగన్మోహన్ రెడ్డి గారిని అప్రోచ్ అయింది. జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్పీకర్గా ఎన్డీఏ కూటమి బలపరిచిన ఓం బిర్లాకు మద్దతుగా నిలిచారు. సో ఈ మద్దతుగా నిలవడంతో ఎన్డీఏ పట్ల తాను ఇంకా సానుకూలంగానే ఉన్నాను, భారతీయ జనతా పార్టీ పట్ల తాను ఇంకా సానుకూలంగానే ఉన్నాను ఒక అంటూ ఒక మెసేజ్ని జగన్మోహన్ రెడ్డి గారు పంపించినట్లయింది. అంతేకాదు, ఇప్పటికే ఆయన ఎంపీలకు సంబంధించిన సమావేశంలో మాట్లాడుతూ ఎన్డీఏకి మన అవసరం చాలా ఎక్కువగా ఉంది అనే విషయాన్ని మాట్లాడుతూ వచ్చారు. పార్లమెంటుకు సంబంధించి రాజ్యసభలో పదకొండు మంది సభ్యులు మనకున్నారు, లోక్సభలో ఐదుగురు ఉన్నారు. సో మొత్తం తెలుగుదేశం పార్టీకి రెండు సభల్లో కలిపి పదహారు మంది ఉంటే మనకు పదిహేను మంది ఉన్నారు. ఎన్డీఏకి మనం కూడా ఎక్కువ ఇంపార్టెంట్ పర్సన్స్గా పార్టీగా ఉన్నాము అంటూ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ వచ్చారు. అంటే తాను ఎన్డీఏకి దగ్గరయ్యే ప్రయత్నమో, లేకపోతే ఎన్డీఏతో కలిసి ఉండే ప్రయత్నమో, ఎన్డీఏతో శత్రుత్వం లేకుండా ఉండే ప్రయత్నమో జగన్మోహన్ రెడ్డి గారు చేయబోతున్నారు లాంటి ఇంప్రెషన్ని ఆయన ఎంపీల సమావేశంలోనే ఇచ్చారు. ఇప్పుడు స్పీకర్ ఎన్నిక సందర్భంగా ఆయన ఎన్డీఏ కూటమికి మద్దతు ఇవ్వడంతో తాను ఇంకా ఎన్డీఏ వైపే ఉన్నాను ఒక అంటూ ఒక మెసేజ్ని జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినట్లయింది. సో ఈ మెసేజ్ ఇవ్వడం ద్వారా ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్లో కూటమిగా ఉన్న మూడు పార్టీల కంటే ఆంధ్రప్రదేశ్లో కూటమిని మోస్తున్న మీడియాకు మాత్రం ఇది ఇది మింగుడు పడని ఒక విషయంగా కనపడుతోంది. తెలుగుదేశం పార్టీ మీడియా నిన్న ఈరోజు రాస్తూ వస్తోంది, అడగకపోయినా ఎన్డీఏకి జగన్మోహన్ రెడ్డి మద్దతు ఇచ్చారు అని. అడిగారో అడగలేదో, ఎన్డీఏ కూటమి పెద్దలు ఆ మీడియాకి చెప్పారో లేదో మనకు తెలియదు. ఆ మీడియా ఏం రాస్తే అది నమ్మాల్సిన పరిస్థితి ఉంటుంది అని వాళ్ళు భావిస్తూ ఉంటారు కాబట్టి, సో ఎన్డీఏ అడిగిన మీదట మద్దతు ప్రకటించామనేది జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తున్న మాట. అడగకపోయినా భయపడి మద్దతు ఇచ్చేశారు స్పీకర్ ఎన్నికకు అంటూ టీడీపీ మీడియా రాసి ఏం సందేశాన్ని ఇవ్వదలుచుకుంది? ఓ పక్క ఓ పక్క భారతీయ జనతా పార్టీ జాతీయ నాయకత్వం జగన్మోహన్ రెడ్డి గారి మద్దతు అడుగుతుంది. సో ఆయన మద్దతు అడగకపోయినా ఈయన ఇచ్చారు అంటూ చెప్తూ చెప్పే ప్రయత్నం చేయడం ద్వారా టీడీపీ మీడియా ఏం ఆశిస్తోంది? టీడీపీ మీడియా ఆశిస్తుంది ఏంటంటే జగన్మోహన్ రెడ్డికి ఎన్డీఏకి మధ్య గ్యాప్ పెంచాలి, జగన్మోహన్ రెడ్డి మన శత్రువు అని ఎన్డీఏ భావించాలి, జగన్మోహన్ రెడ్డి వైపు ఎన్డీఏ చూడకూడదు, జగన్మోహన్ రెడ్డికి ఎన్డీఏ కాల్ చేయకూడదు. ఇది తెలుగుదేశం పార్టీ మీడియా ఆశిస్తోంది.
తెలుగుదేశం పార్టీ మీడియా మాత్రమే ఆశిస్తోంది. తెలుగుదేశం పార్టీతో కలిసి కూటమిలో ఉన్న భారతీయ జనతా పార్టీ కూడా ఇదే ఆశిస్తోందంటే ఖచ్చితంగా నో. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ నాయకత్వానికి ఫోన్ చేస్తున్నారు. జనసేన కూడా ఇదే ఆశిస్తుందంటే ఖచ్చితంగా చెప్పలేము. జనసేన తన అభిప్రాయాన్ని ఎక్కడ చెప్పలే. ఎప్పటికీ తన కక్షపూరిత రాజకీయాలకు పోకుండా సోబర్గా అందరూ గుర్తుండుకునే గుర్తుంచుకునేలాగా ఈ సభను నడిపిద్దామంటూ పవన్ కళ్యాణ్ చెప్తున్నారు. కాబట్టి పవన్ కళ్యాణ్ కూడా దాన్ని వ్యతిరేకిస్తారు, వైసీపీ మద్దతుని కేంద్రం తీసుకోవడాన్ని అని అనుకోలేము ఇప్పటికున్న పరిస్థితిలో. సో తెలుగుదేశం పార్టీ మీడియా మాత్రం ఇదే పని పదే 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 చేస్తూ వస్తుంది. సో ఇప్పుడు వైసీపీ స్పీకర్ ఎన్నికల్లో ఎన్డీఏకి మద్దతు ఇవ్వడం కూడా టీడీపీ మీడియాకు మింగుడు పడట్లేదు, నచ్చట్లేదు. గతంలో గతంలో ఆంధ్రప్రదేశ్కు సంబంధించి స్పీకర్ ఎన్నిక అప్పుడు ఎలక్షన్ లే లేకపోయినప్పటికీ కేంద్రంలో అనేక బిల్లులకు సంబంధించి తెలుగుదేశం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు పార్టీలు కూడా కేంద్రంలో భారతీయ జనతా పార్టీకి ఎన్డీఏ కూటమికి మద్దతు ఇస్తూ వచ్చాయి. నిజానికి అప్పుడు ఎన్డీఏ జగన్మోహన్ రెడ్డి నడిపిస్తోంది, కేంద్రం జగన్మోహన్ రెడ్డి ఒక్కటే అంటూ తెలుగుదేశం పార్టీ మీడియా రాస్తూ వచ్చింది. కేంద్రం అండదండలతోటే జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో రెచ్చిపోతున్నారు, అరాక అరాచకం చేస్తున్నారు అంటూ రాస్తూ వచ్చింది. కేంద్రం అండదండలతోటే జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ని కూడా చేయించారు అంటూ రాస్తూ వచ్చింది. కానీ అప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ కేంద్రం వైపే ఉంది, కేంద్రానికి మద్దతు తెలుపుతూ వచ్చింది, కేంద్రానికి అనేక బిల్లుల్లో సపోర్ట్ చేస్తూ వచ్చింది. ఆల్మోస్ట్ నాకు తెలిసి ఒక్క బిల్లులో కూడా తెలుగుదేశం పార్టీ కేంద్రానికి వ్యతిరేకంగా ఓటేసిన పరిస్థితి లేదు, including YSR Congress party. So అప్పుడు తెలుగుదేశం పార్టీ అడగకపోయినా మద్దతు ఇచ్చింది అనుకోవాలా? సో అప్పుడు తెలుగుదేశం పార్టీ కావాలని భయపడి కేసులకు భయపడి ఎన్డీఏ వైపు వెళ్ళింది అనుకోవాలా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కేసులకు భయపడి కావాలని ఎన్డీఏతో అంటగాగే ప్రయత్నం చేస్తున్నారు అనుకోవాలా? సో ఆ రోజు తెలుగుదేశం పార్టీ కేసులకు భయపడో, ఎన్డీఏ ఏదో చేస్తుందనో భయపడో ఎన్డీఏకి మద్దతు ఇచ్చి ఉంటారు అని తెలుగుదేశం పార్టీ నమ్మి ఉంటే ఈరోజు తెలుగుదేశం పార్టీ మీడియా రాస్తున్న దాన్ని మనం కూడా నమ్మడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది. ఆ రోజు మాత్రం తెలుగుదేశం పార్టీ కేంద్రానికి మద్దతు ఇస్తే కేసులకు భయపడి మద్దతు ఇచ్చినట్టు కాదు, ఇంకేదో కాదు. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీజేపీ అడిగిన మీదట మద్దతు ఇస్తే మాత్రం అది భయపడి అడగకపోయినా సాగిల పడిపోయి కావాలని వాళ్ళకి దగ్గరే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి చేస్తున్నారు అంటూ తెలుగుదేశం పార్టీ మీడియా రాసి వాళ్ళ ఆలోచనను బయట పెట్టుకున్నారు. వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి కేసుల్లో ఇబ్బంది పెట్టించడానికి సంబంధించిన ప్రయత్నం జరగాలని కోరుకుంటున్నారనే విషయాన్ని అర్థం చేసుకోవాల్సి ఉంటుంది వాళ్ళ రాతల ద్వారా. సో వాళ్ళ ప్రయత్నాలు ఫలించవేమనే ఆందోళనలో కూడా ఆందోళన కూడా వాళ్ళలో కనపడుతుందనే విషయం అర్థమవుతోంది. సో భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఆంధ్రప్రదేశ్ నాయకులు ఎవరైనా, భారతీయ జనతా పార్టీ నుంచి ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర క్యాబినెట్లో ఉన్న సత్యకుమార్ గారైనా కేంద్రం భారతీయ జనతా పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి మద్దతు అడిగిందా లేదా అనే క్లారిఫికేషన్ ఇచ్చి ఉండాల్సింది. సో మేము అడగకపోయినా మాకు మద్దతు ఇచ్చారు అని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకత్వం చెప్పగలిగితే అప్పుడు ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ మీడియా రాస్తుంది నిజమని నమ్మడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది. తెలుగుదేశం పార్టీ మీడియా చెప్పిన ప్రకారం కేంద్రం అడగకపోయినా జగన్మోహన్ రెడ్డి సాగిల పడిపోయి కేసులకు భయపడి మద్దతు ఇచ్చారు అని నమ్మడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది. So Telugu Desam party media Bharatiya Janata party రాష్ట్ర నాయకత్వంతోటైనా అటువంటి ఒక స్టేట్మెంట్ ఇప్పిస్తే మీరు రాసిన వార్తలకు సంబంధించిన శాంటిటీ ఉంటుంది, దాన్ని ఎవరైనా నమ్మే పరిస్థితి ఉంటుంది.